ఈ వారంలో ప్రపంచ దేశాల్లో ఒక విషాదకరమైన ఘటన, లాస్ ఏంజిల్స్, కాలిఫోర్నియా, ఎప్పటికీ ఆ ప్రాంతాలు తగలబడుతున్నాయి, తగలబడుతున్నాయి, తగలబడుతున్నాయి. మంటలార్పటానికి చూపించుతాడు, మంటలార్పటానికి ఎంత ప్రయత్నం చేసినా అధికారులకు ఏం చేయాలో అర్థం కాక రెండు చేతులు ఎత్తేశారు. ప్రపంచ దేశాల్లో అతి కాస్ట్లీ టౌన్, అతి కాస్ట్లీ సిటీ లాస్ ఏంజిల్స్. ప్రపంచంలో ఉన్న గొప్ప ధనవంతులంతా ఇక్కడ ఉంటారు. హాలీవుడ్ అంటారు చూసారా, హాలీవుడ్లో నటించే యాక్టర్లందరూ లాస్ ఏంజిల్స్ ఈ ప్రాంతంలో ఉంటారు. కోట్లకు పడగెత్తిన వాళ్ళు. ఎంత భయంకరమైన విషాదం ఎందుకు అక్కడ జరిగింది? అమెరికా దేశం నుంచి ఒక తల్లి రాత్రి నాకు ఒక వీడియో పంపించింది. అమెరికా దేశంలో ఉన్న ఒక తల్లి, జస్ట్ జనవరి మూడో తారీఖునో ఐదో తారీఖునో ఎప్పుడో ఈ సినీ యాక్టర్లంతా ఒక సభ ఏర్పాటు చేశారు. ఆ ఏర్పాటు చేయబడిన సభలో మీరు ఎక్కువగా ఎవరిని ఇష్టపడతారు, మీ హీరోస్ ఎవరు? సినిమా హీరోలు, సినిమాల్లో పనిచేసే వాళ్ళు మీ హీరోలా? మీ తల్లిదండ్రులు మీ హీరోలా? దేవుడు మీ హీరోనా అని అడిగితే విచిత్రం ఏంటో తెలుసా? సినీ యాక్టర్లే మా హీరోలు అని పదమూడు శాతం పెడితే, మా అమ్మే మా మా నాన్నే మాకు హీరో అని మూడు శాతం పెడితే, దేవుడు అనే స్థలానికి వచ్చేసరికి జీరో, ఒక్కళ్ళు కూడా మాకు దేవుడు కావాలని అనలా. మూడో తారీఖు ఐదో తారీఖు ఇది జరిగిందంటే రెండు రోజులు గడిచాయో లేదో పట్టణ పట్టణం తగలబడింది, పట్టణ పట్టణం తగలబడింది. దేవుడిచ్చే ప్రతి దాన్ని ఉచితంగా అనుభవిస్తూ, పీల్చే గాలి ఎవరి భిక్ష, తినే ముద్దన్నం ఎవరి భిక్ష, నీ శరీరంలో ఉన్న ప్రతి అవయవం ఎవరి భిక్ష, నీ రూపురేఖలు ఎవరి భిక్ష? దేవుని ద్వారా సమస్తాన్ని పొందుకొని నాకు దేవుడు అవసరం లేదంటే how dare యువా, నీకెంత ధైర్యంరా, ఎంత తెగిడిచావు. దేవుడిచ్చిన ప్రతి దాన్ని నువ్వు అనుభవిస్తున్నావు. త్రాగే నీరు ఎవరిచ్చింది? నువ్వు పొందుకుంటున్న సూర్యరశ్మి ఎవరిచ్చింది? నువ్వు పీల్చే గాలి దేవుని దానం కాదా? నీ నాసికారాలలో, నీ నాసిక రంధ్రాలలో ఊపిరి ఉందంటే అది దేవుని దానం కాదా? దేవుడు అనుగ్రహించిన ప్రతి దాన్ని అనుభవిస్తూ నాకు దేవుడు అక్కర్లేదంటే దేవుడు ఏం చేస్తాడో తెలుసు? ఎవరై నువ్వే నాకు అక్కర్లేదురా, నువ్వే నాకు అక్కర్లేదురా అని దేవుడే కనుకంటే లాస్ ఏంజల్స్కి ఏ గతి పట్టిందో ఆ మాట అన్నవాడికి కూడా అదే గతి పట్టింది.
కృతజ్ఞతగా బ్రతకటం మనిషి నేర్చుకోవాలి. అఫ్కోర్స్ నీకు తలాంతి ఉండొచ్చు, తలాంతి ఇచ్చి ఉండొచ్చు, ప్రైజ్ గాడ్. చక్కటి ఉద్యోగం ఇచ్చి ఉండొచ్చు, ప్రైజ్ గాడ్. నీవు అనుకోవచ్చు నాకు ఆ తెలివితేటలు ఉన్నాయని. నేనంట తెలివితేటలు ఉన్నాయి నిజమే, నీ తలకాయలో బ్రెయిన్ పెట్టింది ఎవరు? అలాంటి ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తినిచ్చింది ఎవరు? సమస్తము దేవుడు అనుగ్రహించాడు కదా. దేవుని ద్వారా ఉచితంగా పొందుకొని దేవుడంటే లెక్క లేకుండా బ్రతికితే దేవుడు చూసి చూడనట్లుంటాడా? చూడ. హీరోస్ ఎవరు? సినీ ఫీల్డ్లో పనిచేసేవాళ్ళ? ఎస్, సినీ ఫీల్డ్లో పనిచేసేవాళ్ళు మా హీరోస్ అని థర్టీన్ పర్సెంట్ ప్రజలు వెళ్తే, తల్లిదండ్రులను ఎవరు హీరోగా ఎంచుతారు? Three percent. Creator, ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్త, ఈ సృష్టికర్తను హీరోగా ఎవరు ఎంచుతారు అంటే ఒక్క చెయ్యి కూడా పైకి రాలేదు, జీరో. దేవుణ్ణి జీరో చేశారు కదా, వాళ్ళ బ్రతుకులే జీరో అయిపోయాయి. సంగమా, ఒకటి నేర్చుకో, నువ్వు ఎంతకి ఎదిగినా నీ బ్రతుకులో దేవుడే హీరో అయ్యుండునుగాక. ఆయన నీ బ్రతుకులో హీరో అయితే జీరోను హీరోగా మార్చగలిగిన దేవుడు ఆ దేవుడు. జీరోను హీరోగా మార్చగలిగిన వాడు, తృణీకరించబడిన బ్రతుకులను మూలకు తలరాళ్ళుగా మార్చగలిగినటువంటి దేవుడు. ఎప్పుడు నీ బలాన్ని బట్టి అతిశయించుకో, నీ తెలివితేటలను బట్టి అతిశయించుకో, నీ సామర్థ్యాన్ని బట్టి, సంపదను బట్టి అతిశయించక, వాటిని ఏ దేవుడు నీకు భిక్షగా ప్రసాదించాడో ఆయనే నీ హీరో అయ్యుండునుగాక.